నమస్తే సార్, మాది కాకినాడ గణపతి గార్డెన్స్ ఇక్కడికి వచ్చాం. మా గణపతి గార్డెన్స్ లో chamanthi స్పెషల్ మాది. ఇక్కడ ఉన్న చామంతులు ప్రతి కుండీలో ఒకే మొక్క ఉంటది. ఇంత పెద్ద బాల్ అయినా సరే ఒక మొక్కతోనే పెంచడం జరిగింది. మన దగ్గర చామంతులు వచ్చేటప్పటికి 40 షేడ్స్ ఉన్నాయన్నమాట. ఇది మనం ఎవరికైనా బుకేలా కూడా ఇవ్వడానికి పనిచేస్తుంది. ఈ మొక్కని ఇలా రావడానికి చిన్నప్పటి నుంచి మేము బాల్లా ట్రైన్ చేస్తే ఇలా బంతిలా పోస్తుంది అనమాట. మన దగ్గర హ్యాంగింగ్ బాస్కెట్స్ లో కూడా ఉన్నాయి mokkalu. అదే విధంగా బాల్కనీ సిట్అవుట్స్ లో పెట్టుకోవడానికి కూడా ఆ సైజు లో కూడా ఉన్నాయి. అదే విధంగా ల్యాండ్స్కేపింగ్ అంటే గార్డెనింగ్ లో, గార్డెన్స్ లోని లాన్స్ లో పెట్టుకోవడానికి ఇలాంటి పెద్దవి కూడా ల్యాండ్స్కేపింగ్ వెరైటీలు కూడా ఉన్నాయి. మన దగ్గర వచ్చేటప్పటికి 40 షేడ్స్ ఉన్నాయండి. జనరల్ గా అందరికీ 3-4 వెరైటీస్ కలర్స్ తెలుసు, కానీ 40 షేడ్స్ అంటే dark purple, magenta, lemon yellow ఇలాంటి షేడ్స్ అన్ని మొత్తం 40 ఉన్నాయి మన దగ్గర. యాక్చువల్ గా మేము స్టార్ట్ చేసేది ఏంటంటే జూన్ జూలైలో స్టార్ట్ చేస్తాం. ఇప్పుడు నవంబర్ నుంచి ఫిబ్రవరి ఎండ్ లేదా మార్చి మిడ్ వరకు ఈ ఫ్లవరింగ్ ఉంటుంది chamanthi. మన దగ్గర వచ్చి షేప్స్ అనమాట. చిన్న చిన్న కుండీ నుంచి చిన్న కుండీ ఉన్నది, అది ఎవరికైనా బుకేలాగా ఇవ్వచ్చు. నెక్స్ట్ బాల్కనీ సిట్అవుట్స్ లో పెట్టేది ఒకటి, ల్యాండ్స్కేపింగ్ లో పెట్టేది ఒకటి, హ్యాంగింగ్ బాస్కెట్స్ ఒకటి, ఇలా రకరకాల అనమాట. మనకి కాస్ట్ వైజ్ వచ్చేటప్పటికి ఇక్కడ మనది చిన్న కుండీ 300 దగ్గర నుంచి ఇలాంటి పెద్ద మొక్క 3000 వరకు ఉంది మన దగ్గర. మనం కాకినాడ అండి, ప్రాపర్ కాకినాడే. కాకినాడలో మనం తయారు చేస్తాం. హైదరాబాద్లో ఏం లేదు సార్, మనం ఇక్కడ నర్సరీలకి ఇస్తాం. వాళ్ళ దగ్గర మీకు ఎవరికైనా కావాలంటే కలెక్ట్ చేసుకోవచ్చు. nursery మేళాలోనే పెట్టామండి. nursery మేళాకి వచ్చేటప్పటికి 5 years నుంచి మేము పెడుతున్నాం nursery మేళాలో. బాగా రెస్పాన్స్ బాగుంది, సేల్స్ బాగానే ఉంది. పెద్ద పెద్ద బాల్స్ అన్నిటిని ల్యాండ్స్కేపర్లో వచ్చి పట్టుకెళ్తున్నారు. ఇవి చిన్నవి కూడా బాగా సేల్ అవుతున్నాయి. terrace garden సంబంధించిన వాళ్ళు వచ్చి పట్టుకెళ్తూ ఉంటారు, ఫామ్ హౌస్లకి పట్టుకెళ్తారు. బాగుంది మేడం, బాగుంది సార్.
నేను ఫస్ట్ టైం అండి రావడము nursery మేళాకి. కానీ నాకు చెట్లు అంటే చాలా ఇష్టము. కాకపోతే ఇక్కడికి వస్తే అన్నీ చూడొచ్చు, మనకి కావాల్సిన ఐటమ్స్ దొరుకుతాయి అని. కానీ బయట నర్సరీల మీద చూసుకుంటే ఎక్కువ రేటే ఉన్నాయి, ఇక్కడ కాస్ట్ అయితే ఎక్కువ ఉన్నాయి. కాకపోతే వెరైటీస్ దొరుకుతాయి అని చెప్పేసి అని వచ్చి చూసాను అనమాట. చేస్తూ ఉంటా. terrace garden ఏం లేదు, ఓపెన్ గార్డెనే ఉంటుంది. తీసుకున్న అవుట్డోర్ విండోర్వి కొంచెం వెరైటీస్, గులాబీలు అన్నీ తీసుకున్న, రోజెస్ అన్నీ. అదే ఇక్కడ మేము తుంకుంటా ఫ్లవర్ గార్డెన్ చూసాను, చాలాసార్లు చూసాను. కానీ ఫ్లవర్ గార్డెన్ మనం చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. అట్లా మనం కూడా చేసుకోవచ్చు, కాకపోతే దానికి కావాల్సిన ఉంటాయి, దాన్ని కేర్ని బట్టి ఉంటాయి. కాకపోతే కొంచెం కొత్త వెరైటీస్ దుంపలు లాంటివి అవి ఇవి తీసుకున్నాము. చూడాలి, నేను కూడా ఫస్ట్ టైం ఇలా రావడం, నేను ఫస్ట్ టైం అనమాట. బాగుంది, బాగుంది, చాలా బాగుంది. 1 year 6 monthsకి ఒకసారి పెడితే ఏదైనా పోయినవి ఏమైనా ఉన్నాయి చూసుకుంటూ తెచ్చుకుంటూ ఉండొచ్చు. 1 year అంటే ఆ టైం కుదిరిద్దో లేదో రావడానికి, ఆ టైంలో మనం రావాలి కదా ఇక్కడికి. కానీ మొత్తం కూడా లేవు, అన్ని వెరైటీస్ కూడా లేవు ఇక్కడ. కాకపోతే రావచ్చు.
సువర్ణ అండి, గాంధీనగర్ నుంచి వచ్చాము. సో ఎప్పుడు ఎవ్రీ ఇయర్ వస్తుంటాము, రాకుండా ఏం లేదు. కానీ ఈ సంవత్సరం కొంచెం కాస్ట్లీగా ఉన్నట్టున్నాయి. ప్లాంట్స్ వెరైటీ కూడా కొంచెం తక్కువ ఉందండి. చూసాము, అన్ని బాగానే ఉన్నాయి, కానీ బుషి ఫ్లవర్స్ అన్ని బాగానే ఉన్నాయి. కానీ ఎవ్రీ ఇయర్కి ఈ ఇయర్కి కాస్త తేడా కనిపిస్తూ ఉంది.
మీరు చూసుంటారు కదా మేడం, ఎలా
అంతే, అదే సేమ్ మేము అందరు కలిసి వచ్చాము.
ఏం తీసుకున్నారు అసలు?
మేము ఏదో కొన్ని ఇది ఫ్లవర్స్ తీసుకున్నాము, బుషి ఫ్లవర్స్,
కొన్ని తీసాం.
పర్లేదు, రీజన్
తమలపాకు పర్లేదు, it's okay.
Terrace garden ఉందా?
లేదు.
terrace garden కొంత పెట్టుకున్నాము, పెట్టుకుని terrace garden, balcony, terrace పైన కూడా పెట్టాము, రోజెస్ అవి చాలా పెట్టాము.
జస్ట్ షోకేస్ ఇంటి ముందర గార్డెనింగ్.
సో అందుకని వేరే ఇంకేదైనా వెరైటీగా ఉంటే చూద్దామని వచ్చాము, కానీ అంత వెరైటీ కనిపించట్లేదు.
హలో అండి, నేను నూర్జహాన్ terrace garden అందరికీ తెలుసు. నేను ఎలా పెంచుతాను mokkalu, ఎలాంటి గ్రాఫ్టెడ్ mokkalu, పండ్ల mokkalu ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేస్తానని అందరికీ తెలుసు. ఈరోజు nursery మేళాకు వచ్చాను. ఇక్కడ saptagiri nursery లో ఇంతకుముందు ఆయన దగ్గర తెప్పించుకున్నాం మంచి మంచి పండ్ల mokkalu. ఫస్ట్ నేను ఆయన దగ్గరికి వచ్చాను. ఈ మొక్కలన్నీ తీసుకున్నానండి. ఇదిగోండి, ఇది golden mango, చాలా టేస్టీగా ఉంటుందని చెప్పి నాకు ఒక పండు కూడా ఇచ్చారు. పండు చూపిస్తాను మీకు, ఉండండి.
ఎంత కాస్ట్ మేడం అది?
2000.
ఎప్పుడు వస్తాయి అంట? ఏ సీజన్లో
అది ఇప్పుడు వస్తాయి అంటండి. కాయకు ముందు, కాయ తర్వాత, అంటే మన కాయ వస్తుంది కదా, మా ఏప్రిల్లో వస్తాయి. సార్ ఇచ్చాడు ఇప్పుడే. ఈ 2 days తర్వాత తినమన్నాడు. golden mango రేట్స్ రీజనబుల్లే ఉన్నాయండి. ఇది నేరేడు అయితే ఇప్పుడు పూత వచ్చి ఉంది, 500 రూపీస్. ఇది golden mango చెప్పాను కదా,
మీరు చూసుంటారు కదా nursery mela ఎలా అనిపించింది?
చాలా బాగుందండి. ఈ సంవత్సరం చాలా బాగుంది. 2 years back కంటే ఈ సంవత్సరం చాలా మంచిగా రీజనబుల్లేనండి. బయట కూడా ఇంతకంటే ఎక్కువే ఉన్నాయి, నేను తెస్తుంటాను కదా, రీజనబుల్లే ఉన్నాయి.
బాగుందండి.
కొనుక్కోవచ్చు, హ్యాపీగా కొనుక్కోవచ్చు. అబ్బా అనిపించలేదు, చాలా బాగున్నాయి.
నమస్తే అండి, మాది saptagiri nursery, Hyderabad నెక్లెస్ రోడ్లో జరుగుతున్న మొక్కల ఎక్స్పోకి వచ్చామండి. Kadiyam నుంచి వచ్చామండి, తూర్పుగోదావరి జిల్లా. మా దగ్గర కొన్ని ఎగ్జోటిక్ పళ్ళ mokkalu, పళ్ళ రకాలు పెంచండి, గ్రాఫ్టింగ్ చేసిన mokkalu ఇక్కడ మా కస్టమర్లకే ఇవ్వడానికి వచ్చామండి. ప్రప్రథమంగా అక్కడి నుంచి వచ్చిన మొక్కల్లో ఇదిగోండి, ఇది మోసా.
మూసా ఫ్లోరిడా అండి, అమెరికా బనానా అండి ఇది. అండి చాలా కాస్ట్లీ బనానా ఇది. ఈచ్ వన్ ప్లాంట్ వచ్చి 5500 అండి ఇది. అంటే చాలా చాలా అద్భుతమైన అంటుపండులోకి ఇది ఒక అరటిపండు అండి. మనకు బాగా సూటబుల్ అండి, ఎందుకంటే ఫ్లోరిడా క్లైమేట్ మనకి ఇంచుమించు దగ్గరగా ఉంటుందండి, పర్వాలేదు పెంచుకోవచ్చండి. ఇదిగోండి ఇది వచ్చండి ఎగ్ వైట్ వాటర్ యాపిల్ అండి. అండి ఇది ఎక్స్ట్రాడినరీ ఫ్రూట్ అండి. ఇది కూడా ప్రజెంట్ లేటెస్ట్ మన ఇండియాలోనే, మన ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో మొట్టమొదటిసారిగా ప్రవేశపెట్టామండి దీన్ని. చాలా బాగుంటుంది ఇది కూడా అండి. అలాగే మాది బ్రాండ్ ఇమేజ్ ఉన్న మొక్కల్లోకి అండి సరార్థ కాటన్ నేరేడు. ఇది యాక్చువల్లీ ఫిలిప్పీన్స్ కంట్రీ నుంచి మనం ఇంపోర్ట్ చేసుకున్న రకం అండి ఇది. నేరేడు పండులోకి అద్భుతమైన నేరేడు పండు అండి ఇది, చాలా బాగుంటుందండి. ఈ ప్లాంట్ వచ్చండి 500 అమ్ముతున్నాం అండి. మా nursery కి వస్తే 400కి ఇస్తామండి, ఎందుకంటే హైదరాబాద్ వచ్చాం కాబట్టి అండి ఈ కాస్ట్ గురించి అండి. నా దగ్గర వచ్చండి ఒక 15 వెరైటీస్ ఉన్నాయండి. లేటెస్ట్ 10 వెరైటీస్ ఉన్నాయండి. మా దగ్గర వచ్చండి బంగినపల్లి కొబ్బరి మామిడి, కొత్తపల్లి కొబ్బరి, పండూరు మామిడి, విమాన పసందు, చిన్న రసం, పెద్ద రసం, హైదర్ సాహిబు, పాపారావు గోవా, అలాగే లంగడ, దశేరి, కేసరి, మల్లిక, ఆల్ఫాన్సా, ఇటువంటి రకాలన్నీ కూడా మెయింటైన్ చేస్తామండి. వెరైటీ పక్కాగా ఇస్తాం అనమాట. ఎందుకంటే ఒక రైతు ఒక మొక్క కొనుక్కుని ఆరుగాలం శ్రమించి 5 ఏళ్ళు పెంచుతాడు. పెంచిన తర్వాత అన్నకాయ కాయకపోతే ఆయన ఎంత బాధపడతాడో ఆ బాధ మాకు తెలుసు కాబట్టి ఫార్మర్కే యాజ్ ఏ రకాన్ని రకంగా అందించి ఆయన తోటలో ఒకటో మొక్క ఏ కాయ కాసిందో 100వ మొక్క అదే కాయ కాయాలన్న సంకల్పంతో చేసి పనండి. రైటింగ్ అంటే స్టార్టింగ్ ప్రైస్ వచ్చి మ్యాంగో 150 రూపాయల నుంచి స్టార్ట్ అవుతుందండి. హైయెస్ట్ వచ్చి 800 దాకా ఉందండి. విదేశీ రకాలు అయితే 5000 దాకా ఉన్నాయండి. సపోజ్ ఇప్పుడు మనం మియాజాకి తయారు చేస్తున్నారండి. ఇప్పుడు మనం కొత్తగా ఇంపోర్ట్ చేసుకున్న రకాల్లో జపాన్ నుంచి మియాజాకి అని చెప్పేసి ఒక మ్యాంగో వచ్చిందండి మనకి. ఆ మ్యాంగో ఇప్పుడు ప్రజెంట్ దాని కాస్ట్ వచ్చి 5000 రూపాయలు మొక్క అమ్ముతున్నారండి. రాగల రోజుల్లో దాన్ని బాగా తయారు చేసి ఒక 1000 రూపాయలకి ఇవ్వాలన్న ఉద్దేశంతో మేము పనిచేస్తున్నామండి. అంటే ఫార్మర్కి ఎప్పుడు కూడా ఎక్కువ బల్క్లో కొంటాడు కాబట్టి అండి ఆయనకి 100 200లో ఉంటేనే కొనడానికి ముందుకు వస్తారండి. ఈ టెర్రస్ గార్డెన్స్, ఫామ్ హౌస్లు వీళ్ళందరూ కూడా ఏంటంటే రేటుతో పని లేదు, వాళ్ళకి వెరైటీ కావాలి, ముందుగా పెంచాలన్న కుతూహలంతో వాళ్ళు ఏ రేట్ అయినా కొంటారండి, తీసుకుంటారు. మమ్మల్ని ఎంకరేజ్ చేసేది కూడా అండి ఈ యూట్యూబర్స్, ఈ టెర్రస్ గార్డెనర్సే, ఫామ్ హౌస్లో బాగా ఎంకరేజ్ చేస్తున్నారండి. ఇది వాటర్ యాపిల్లో జంబో రెడ్ అండి. ఇది అంటే హై ఈల్డింగ్ వద్దండి, పాట్లోకి గ్రౌండ్లోకి, పాట్లో పెట్టినా కాయలు కాద్దండి, గ్రౌండ్లో పెట్టినా కాయలు కాద్దండి. అంటే సమ్మర్లో వచ్చి ఫ్రూట్ అనమాట. చెట్టు ఫిల్టర్ చేసిన నీళ్లు విత్ ఫైబర్. ఇది 2 years నుంచి కాపుకి వచ్చేద్దండి. అంటే ప్రతి మొక్క కూడా అండి మనం ప్లాంటేషన్ చేసిన తర్వాత దాని యొక్క రూట్ అనేది 1 మీటర్ భూమిలో ప్రయాణం చేయాలండి. తయారు చేస్తే దానికి కావాల్సిన కంటెంట్ అంతా సంపాదించుకుని అది కాయల రూపంలో మనకి సైజు, రంగు, రూపం, టేస్ట్ని అందిస్తాయి అనమాట. ఏరు లేని మొక్క ఏ మొక్క కూడా తొందరగా కాయదండి. మేము మొక్క ఇస్తాం కానండి ఏరు ఇవ్వం. ఏరుని ఏ కస్టమర్ అయితే ఉన్నారో ఆ కస్టమర్ పెంచి పోషించుకోవాలి. మా కడియం వస్తే ఒక అద్భుతం అండి మీకు. ఇండియాలోనే అత్యంత పెద్ద nursery వ్యవస్థ కడియంలో ఉందండి. దాదాపు 11 విలేజ్ల్లో 2500 నర్సరీలు ఉన్నాయండి. ఏ ప్రాంతంలో ఏం జరుగుతుందో మీరు స్వయంగా వచ్చి చూస్తే మీకే అర్థమవుతుందండి.
నా పేరు మంజుల అండి.
మాది శంషాబాద్ లో nursery ఉంది. మా దగ్గర ఓన్లీ ఇంపోర్టెడ్ ప్లాంట్ మాత్రమే దొరుకుతాయి. అన్ని కంట్రీ నుంచి మనము ఇంపోర్ట్ చేసుకుంటాము. కామన్గా మన దగ్గర 2000 నుంచి 10 lakhs వరకు ప్లాంట్స్ ఉంటాయి. మాది మెయిన్ బిజినెస్ వచ్చి ల్యాండ్స్కేపింగ్ అండి. సో అందుకోసమే ఆ రిలేటెడ్గా మనం ఈ బిజినెస్ స్టార్ట్ చేసాము. ఇది 2 years నుంచి ఇది బిజినెస్ స్టార్ట్ చేసాము. సో అన్ని రకాల ప్లాంట్ మా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ప్లస్ మనకి ల్యాండ్స్కేపింగ్ సంబంధించిన అన్ని మటీరియల్ కూడా మా దగ్గర ఉంది. లైక్ స్టెప్పింగ్ స్టోన్ ఉండొచ్చు, తర్వాత పెబుల్స్ ఉండొచ్చు, తర్వాత అన్ని రకాల ప్లాంట్స్, ల్యాండ్స్కేపింగ్ కావాల్సిన ప్లాంట్స్, తర్వాత మాన్యూర్ అవ్వచ్చు, ఇవన్నీ మటీరియల్ కూడా మా దగ్గర దొరుకుతుంది. తర్వాత ఇంపోర్టెడ్ అంటే బోన్సాయిలో కానీ అన్ని డెకరేటివ్ ప్లాంట్స్, తర్వాత ఫ్లవర్ ఇండోర్ ప్లాంట్స్ అన్నీ దొరుకుతాయండి మా దగ్గర. యాక్చువల్లీ బోన్సాయిలో మన దగ్గర 2 years నుంచి 40-50 years వరకు ఉన్నాయండి. రేట్ వైజ్ 2000 నుంచి 10 lakhs, 25 lakhs, 30 lakhs వరకు ఉన్నాయండి.
ఇప్పుడు మనం వెనకాల చూస్తున్నాము ప్లాంట్, అది ఎన్ని ఇయర్స్ అసలు ఏ ప్లాంట్ అది?
ఓకే సార్. యాక్చువల్లీ ఇది లెగస్టోమియా అంటారండి. ఈ ప్లాంట్ నేమ్ వచ్చి ఇది 3 lakhs rupees. Actually ఇది 10 to 15 years old అండి. యాక్చువల్లీ ఇది పెద్ద పెద్ద ప్రాజెక్ట్ వాళ్ళు మాత్రమే చేస్తారండి. పెద్ద మనం కూడా పెద్ద ప్రాజెక్ట్ కాంట్రాక్ట్ తీసుకుంటాము. సో అంటే యూజ్ ల్యాండ్స్కేపింగ్ లో యూజ్ చేస్తారండి మొక్కలు.
ఫ్లవర్స్ ఉంటాయి, ఫ్లవర్స్ ఎక్కడి నుంచి ఎంత రేట్?
ఇది యాక్చువల్లీ ఇది ఈ ఫ్లవరింగ్ అంతా అజేలియా అనేసి ఇది కొత్త వెరైటీ వచ్చింది. ఇది చైనా నుంచి ఇంపోర్ట్ చేసుకున్నాం మనము. ఇది ఓన్లీ షేడెడ్ ప్లాంట్. ఇది ఓన్లీ కోకోపీట్ దాంట్లోనే వస్తుంది. అంటే కూల్ ఎఫెక్ట్ ఉండాలి దీనికి. మంచి flower, whole throughout year flower ఉంటుంది, హోల్ ఇయర్ ఉంటుంది.
ఇయర్ మొత్తం
ఓన్లీ సీజన్ లో మాత్రం యూజ్ ఫ్లవరింగ్ ఉంటుందండి. యాక్చువల్లీ మనం మెయింటైన్ చేసే దాన్ని బట్టి ఉంటుందండి. మనం ఎంత కేర్ తీసుకుంటామో అంత అంత లైఫ్ దానిది ఇది ఉంటుంది. మనం బోన్సాయి అంటే యాక్చువల్గా నార్మల్గా బోన్సాయి ఇంట్లో జనరల్గా తీసుకునే వాళ్ళైతే 2000 నుండి 10,000 వరకు తీసుకుంటారండి. యాక్చువల్గా మనం బోన్సాయి కాబట్టి చాలా ఎక్స్పెన్సివ్ ఉంటాయి. అందుకని కొంచెం ఈ కాస్ట్లో మాత్రం ఎక్కువ మంది తీసుకుంటారు. ఎక్స్పెన్సివ్ మాత్రము రేర్గా తీసుకుంటారండి. మా దగ్గర ఆరెంజ్ ఒకటి ఉందండి, మ్యాంగో ఒకటి ఉంది, ఆ తర్వాత టామరిండ్ ఉంది. ఇవి మాత్రం బోన్సాయి ఉన్నాయండి మా దగ్గర.
ఇక్కడ చూడొచ్చా? ఆరెంజ్ అన్నారు కదా మీరు, ఆరెంజ్ ఎంత రేట్లో ఉంది?
ఆరెంజ్ 6,000లో ఉందండి. అంటే యాక్చువల్లీ అది 4 years old, plenty of flower fruits ఉన్నాయి దాంట్లో. సో అందుకని ఇది 6,000లో సేల్ ఎక్స్పెన్సివ్ ఉంటుంది.